Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో చాలా చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అయితే నేను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అసలు ఈ ప్రపంచంలో రాత్రి అనేదే లేని ఆరు దేశాలు ఉన్నాయి తెలుసా అండి? వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మీరు మీ వాచ్ని చూసుకోకపోతే మాత్రం సమయం ఎంతైందో కూడా ఈ దేశాల్లో మీరు తెలుసుకోలేరు. ఎందుకంటే ఇక్కడ సూర్యుడు ఎప్పుడూ అస్తమించడు. ఈ ప్రపంచం ఎన్నో అద్భుతాలకు నిలయం. మనకు తెలియని ఎన్నో విషయాలు ఎప్పుడూ ఆశ్చర్యపరుస్తూనే ఉంటాయి. భారతదేశంలో పగలు పన్నెండు గంటలు, రాత్రి పన్నెండు గంటలు ఉంటుంది. సూర్యోదయం, సూర్యాస్తమయాల ద్వారా మనం సమయాన్ని గుర్తించగలుగుతున్నాం. కానీ కొన్ని దేశాల్లో సూర్యుడు అస్సలు అస్తమించడం జరగదు. అక్కడ ఇరవై నాలుగు గంటలు పగలే. అవును, ఇది నిజం. ఆర్కిటిక్ సర్కిల్లో ఉన్న ప్రదేశాల్లో వేసవి నెలల్లో ఈ అద్భుతం చోటు చేసుకుంటుంది. మీరు మీ వాచ్ను చూసుకోకపోతే ఎప్పుడు రాత్రి అయిందో కూడా మీకు తెలీదు. ఈ సమయంలో ఆయా దేశాల్లో చేయాల్సిన ఆసక్తికరమైన పనులు ఎన్నో ఉన్నాయి. చాలామంది ప్రజలు సుదూరాల నుండి ఇక్కడికి గోల్ఫ్ కోర్సుల్లో ఆటలాడేందుకు, సాహసోపేత కార్యకలాపాలను ఆనందించేందుకు వస్తూ ఉంటారు. మరికొందరు horse riding, boating, rock climbing వంటి కార్యకలాపాలను ఎంపిక చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ రాత్రి పన్నెండు గంటల సమయంలో కూడా సూర్యుడు వెలుగులు పంచే ప్రదేశాలను చూసి ఆస్వాదించవచ్చు. ఇది నిజంగా ఒక గొప్ప అనుభవం. ఈ జాబితాలో అత్యంత ప్రసిద్ధమైన ప్రదేశాల్లో నార్వే ఒకటి. ఇది వాయువ్య యూరోపియన్ దేశం. దీనిని సూర్యుని భూమి అని కూడా అంటారు. మన దేశంలో సూర్యుడు అస్తమించినప్పుడు చీకటి పడుతుంది. కానీ ఇక్కడ అలా కాదు. సంవత్సరంలో ఎక్కువ భాగం ఇక్కడ సూర్యుడు అస్తమించడు. ఇక్కడ రాత్రి మరియు పగలు సూర్యరశ్మి ఉంటుంది. ఎందుకంటే ఇది అధిక అక్షాంశంలో ఉంది. మే నుండి జూలై వరకు వేసవి నెలల్లో ఆర్కిటిక్ సర్కిల్ యొక్క ఉత్తర ప్రాంతాలు ఇరవై నాలుగు గంటల సూర్యరశ్మిని పొందుతాయి. మిగిలిన ప్రాంతంలో ఇరవై గంటల వరకు కాంతి ఉంటుంది. ఎప్పుడు ఉదయించి ఉండే సూర్యుడిని చూడాలంటే నార్వే యొక్క ఉత్తర ప్రాంతాలను సందర్శించాల్సిందే. ఐస్లాండ్ అద్భుతమైన జలపాతాలు, అగ్నిపర్వతాలు, హిమనీ నదాలు, నీటి బుగ్గలను చూసేందుకు ఐస్లాండ్ ఒక గొప్ప ప్రదేశం. ఇక్కడ మీరు రాత్రి కూడా సూర్యుని ఉదయించి ఉండడాన్ని చూడవచ్చు. వేసవిలో విరామం కోసం చాలామంది ఐస్లాండ్ వెళ్తారు. ఇక్కడ గుర్రపు స్వారీ, గోల్ఫ్ ఆటల్లో పాల్గొంటూ సమయం గడపవచ్చు. అది కూడా రాత్రి సమయంలో. ఈ ప్రాంతంలో దాదాపు నలభై ఐదు గోల్ఫ్ కోర్సులున్నాయి. రాత్రి సమయంలో కూడా మీరు ఇక్కడ సూర్యరశ్మి మధ్య గోల్ఫ్ ఆడవచ్చు. ఈ ప్రదేశం కూడా ఆర్కిటిక్ సర్కిల్కు దగ్గరగా ఉంది. కాబట్టి మీరు మరెక్కడా కనిపించని అద్భుతమైన దృశ్యాలను ఇక్కడ పొందవచ్చు. ఐస్లాండ్లో క్యాంపింగ్ మరియు డైవింగ్ వంటి అనుభవాలను కూడా ఆస్వాదించవచ్చు.
ఫిన్లాండ్. మీరు ఎప్పుడైనా అర్ధరాత్రి లేచి రాక్ క్లైంబింగ్, హైకింగ్, ట్రెక్కింగ్ వంటి సాహస కృత్యాలలో పాల్గొనగలిగారా అంటే చాలామంది అదెలా సాధ్యం అని అడుగుతారు. కానీ మీరు ఫిన్లాండ్కు వెళితే అది సాధ్యమే అని ఒప్పుకుంటారు. ఎందుకంటే అక్కడ పేరుకు మాత్రమే రాత్రి ఉంటుంది. అర్ధరాత్రి కూడా మీరు ప్రకాశవంతమైన సూర్యుడి వెలుగుల్లో మీకు నచ్చిన కార్యకలాపాలను ఆస్వాదించవచ్చు. మీరు ఇక్కడ అస్తమించని సూర్యుడిని ఏడాది పొడవునా చూడలేరు. ఇది కేవలం వేసవిలో సందర్శించే వారికి మాత్రమే సాధ్యపడుతుంది. అర్ధరాత్రి పన్నెండు గంటలు అయినప్పటికీ ప్రజలు ఇక్కడ వివిధ కార్యకలాపాల్లో నిమగ్నమై కనిపిస్తూ ఉంటారు. తర్వాత కెనడా. కెనడాలోని కొన్ని ప్రాంతాలలో సూర్యుడు ఎప్పుడూ ఉదయించి ఉండడం మనం చూడవచ్చు. ఇనువిక్ మరియు వాయువ్య భూభాగాల్లో ఇది సంవత్సరానికి యాభై రోజులు ఉంటుంది. ఇవి వేసవి రోజులు. ఈ సమయంలో అనేక పండుగలు, ఉత్సవాలు నిర్వహిస్తారు. గ్రేట్ నార్థర్న్ ఫెస్టివల్ వీటిలో ఒకటి. ఈ ఉత్సవం ప్రతి సంవత్సరం జూలై మధ్యలో జరుగుతుంది. ఆసక్తికరమైన గోల్ఫ్ ఈవెంట్లు కూడా ఇక్కడ కొన్ని చోట్ల నిర్వహించబడతాయి. వీటిలో పాల్గొనడానికి వివిధ ప్రాంతాల నుండి ప్రజలు ఇక్కడికి వస్తూ ఉంటారు. తరువాత స్వీడన్. స్వీడన్ రాజధాని స్టాక్ హోమ్లో మీరు హాఫ్ మూన్ను చూసే అదృష్టం లభిస్తుంది. ఇక్కడ రాత్రి పన్నెండు గంటల వరకు సూర్యుడు ఉదయించి ఉంటాడు. తెల్లవారుజామున నాలుగున్నర గంటలకు అస్తమిస్తాడు. ఈ ప్రదేశంలో రాత్రి చాలా తక్కువగా ఉంటుంది. స్టాక్ హోమ్లో పద్నాలుగు ద్వీపాలు ఉన్నాయి. ఇది మలారిన్ సరస్సు బాల్టిక్ సముద్రాన్ని కలిసే ప్రదేశం. స్టాక్ హోమ్ ముప్పై శాతం నీటితో నిండి ఉంటుంది. ఈ ప్రదేశాన్ని సందర్శించే పర్యాటకులు అర్ధరాత్రి బోటింగ్ను ఆనందించవచ్చు. స్వీడన్లో చూడడానికి మరెన్నో అద్భుతమైన దృశ్యాలు ఉన్నాయి. ఇక్కడ స్కాన్సెస్ అనే మరో పట్టణం ఉంది. సాంప్రదాయ గృహాలతో పంతొమ్మిదవ శతాబ్దపు స్వీడన్ యొక్క ప్రతిరూపంగా ఈ పట్టణం ఉంటుంది. ఇది ప్రపంచంలోని పురాతన ఓపెన్ ఎయిర్ మ్యూజియంను కలిగి ఉంది. ఇక్కడ మీరు అర్ధరాత్రి సూర్యుడిని ఆస్వాదించవచ్చు. ఈ ప్రదేశానికి పర్యాటక తాకిడి అధికంగా ఉంటుంది. విన్నారు కదండి అసలు రాత్రే లేని ఐదు దేశాలు. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching.